విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, పత్రికా రంగంలో పనిచేసే ఒక జర్నలిస్టు స్నేహితురాలు గురించి మీకు చెప్పాలండి. మనం పనిచేసే రంగం గురించి మనకి బాగా తెలిసినప్పుడే దానిలో మనం రాణించగలుగుతాం. అందుకోసం ఒక్క క్షణమైనా వృధా చేయకూడదని చెప్తూ ఉండేది తను. పైగా స్త్రీలు రాజకీయ విశ్లేషణలు చేయలేరని, వారికి రాజకీయాలు ఏం తెలుసులే అని వెక్కిరింతను తరచూ తన తోటి ఉద్యోగస్తుల నుంచి ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా చెప్తూ ఉండేది. అందువల్ల తన పరిజ్ఞానాన్ని పెంచుకునేందుకు, కొత్త కొత్త విషయాలు నేర్చుకునేందుకు ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకుండా, ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా కష్టపడింది. ఫలితంగా ఇప్పుడు తను పనిచేసే వార్తాపత్రికలోనే కీలక స్థానంలో ఉంది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని సంగతులు.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనం ఊల్ని యూజ్ చేస్తూ అందమైన బొమ్మల తయారీ విధానం ఎలాగో చూద్దాం. బాగుంది కదా? మరి ఇది చూపించేందుకు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి విజయలక్ష్మి గారు. ముందుగా వారిని పరిచయం చేసుకుందాం. నమస్తే విజయలక్ష్మి గారు.
నమస్తే అండి.
మరి ఈ రోజు మీరు మన సఖులకి ఊల్ని యూజ్ చేస్తూ బొమ్మల తయారీ విధానం ఎలాగో చెప్తున్నారు కదండి?
అవునండి.
ఓకే, మరి అయితే దీనికి ముందుగా ఏం కావాలో చెప్తారా?
దీనికి కావాల్సిన ఐటమ్స్ అండి, నిట్టింగ్ నీడిల్స్, ఊలు, సూది, కత్తెర.
అంతేనా?
అంతేనండి.
స్టార్ట్ చేయండి. అయితే ముందుగా ఊలు తీసుకోవాలండి.
ఊలు తీసుకొని ముందు ఒక నాట్ వేసుకోవాలండి. నాట్ వేసుకుని ఈ సూదికి ఇట్లా ఇచ్చి గట్టి ముడి వేసుకోవాలి. గట్టి ముడి వేసుకుంటే మనకు ఒక రింగు వచ్చేసినట్టు అనమాట.
అలాగా
దీని మీద ఒక రింగ్ వచ్చింది. దీన్ని మనం ఎక్కువ రింగ్స్గా చేసుకుంటూ పోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం 16 రింగులు చేయాలి, ఒక పువ్వు చేయాలండి. ఇది ఇట్లా చేసి ఇట్లా వేస్తే ఒకటి, రెండు అయినాయి.
ఒక రింగ్ వచ్చింది. కిందికి తీసి మళ్ళీ దాన్ని
మళ్ళీ ఇట్లా దీని మీదకి ఎక్కించి ఊళ్ళ దగ్గరికి గట్టిగా లాగాలి.
లాగాలి.
లాగితే ఇంకొకటి వస్తుంది.
ఎన్ని వరుసలు వేసుకోవాల్సి ఉంటుందండి? ఎన్ని రింగ్స్?
దీనికి ఒక్క వరుస వేస్తే చాలు, రెండో వరుసకి మనం క్లోజ్ చేసేసేయచ్చు. ఒక చిన్న పువ్వుకి.
ఆహా,
పెద్ద పువ్వు అనుకోండి చాలా వేయాల్సి వస్తుంది, 10 వరుసలు 15 వరుసలు అలా వేసుకుంటూ పోవాలి. రంగులు కూడా మార్చుకొని వేసుకోవచ్చు.
టైట్గా లాగాలండి మామూలుగా?
మరి కొంచెం మరీ టైట్గా వేయకూడదు, మళ్ళీ వరుస వేయాలి కదా, వరుస వేయాలంటే మనకి ఇబ్బంది అవుతుంది.
ఆహా, ఓకే. ఎన్ని రింగ్స్ వేసుకోవాల్సి ఉంటుంది ఇలాగ మనం?
ఇప్పుడు 11 అయింది. దీనికి 16 వేస్తానండి.
16. అయితే ఈ అల్లిక అనేది కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మనం ప్రాక్టీస్ చేసినట్లయితే
అది చేసి చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ముందుగా ప్రాక్టీస్ చేసుకుని ఆ నిట్టు పర్ల్ అనేవి రెండే ఉంటాయి అవి దీనికి అల్లికలు. ఆ నిట్టు పర్ల్ అనేవి రెండు బాగా ప్రాక్టీస్ చేయగలిగితే ఇప్పుడు మనం ఇది అల్లుకుంటూ పోయి దాని మీద వరుసలు వరుసగా వేసుకుంటే స్వెటర్ కింద చేసుకోవచ్చు. అదే ఇది ఇప్పుడు పువ్వు చేస్తున్నాం కాబట్టి ఇంకో రకంగా చేస్తాం. ఇప్పుడు 16 అయిపోయినాయేమో ఇవి. దీన్ని ఒక వరుస వేస్తాను. దీన్ని నిట్ అంటారు. నిట్ అంటే ఇలా వెనక్కి వైపుకేసి ఒకదాని మీద నుంచి దీని మీదకి వస్తాయన్నమాట.
ఓకే,
ఇది ఇట్లా వేసి ఈ ఊలు దీని మీద నుంచి తిప్పి ఇట్లా లాగితే ఇంకొకటి దీని మీదకి వస్తుంది.
అది రిలీజ్ చేసి
ఒక వరుస అవుతుంది అనమాట ఇలా ఒకసారి వేస్తే.
ఇప్పుడు ఒక వరుస అయిపోయిందమ్మా. ఇప్పుడు ఈ వరుసలో మనం ఏం చేస్తామంటే 16 ఉన్నాయి, 8 చేయాలి, తగ్గించాలన్నమాట. తగ్గించడం అంటే రెండేసి కలిపి మనం ఒకటిగా చేస్తాం. దీన్ని పర్లు అంటారు అనమాట. ఇట్లా ఊలు సూది ముందు నుంచి అల్లేదాన్ని పర్లు అంటారు. ఇప్పుడు రెండు కలిపి పర్లు చేస్తున్నాం అనమాట. ఈ 16ని కాస్త ఇప్పుడు 8 చేసుకున్నాం కదమ్మా, 8 వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఊలు ఇక్కడికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దీనికోసం ఊలు కోసం వేరే సూదులు కూడా దొరుకుతాయి, పెద్ద ఉన్నవి, బ్లంట్గా ఉంటాయి ఇవి.
పెద్దగా. ఆహా!
ఇది ఇది దీన్ని
దాని లోపల నుంచి తీసుకోవాలా?
తీసుకొని దీని నుంచి తీసేయాలి.
ఆహా!
8 ఎక్కిచ్చేసుకున్నాం కదా, తీసేసి ఇలా లాగేసి బాగా టైట్గా లాగితే
హ్మ్. ఆ!
మనకి చూసారా పువ్వు షేప్ వచ్చింది.
పువ్వులాగా వచ్చింది.
ఇవి మనం ఎక్కువ వరుసలు వేసుకుంటే పెద్ద పువ్వుగా వస్తుంది.
ఆహా!
దీంట్లో మళ్ళీ రంగులు మార్చుకుని కూడా వేసుకోవచ్చు మనము.
ఓకే.
అది ఇది ఇప్పుడు దీన్ని ఇలా ఇక్కడ కుట్టేసుకోవాలి.
ఓకే.
దీంతో
ముడి వేసేసి
ముడి వేసేసి ఇక్కడ కట్ చేసేసి
కట్ చేసుకోవడమే. ఇప్పుడు మనం ఇది బేస్ అనుకుందాము. స్టార్టింగ్ అనుకుందాం. దీన్ని ఆధారంగా పెట్టుకొని ఏమేం చేసుకోవచ్చు ఇప్పుడు ఈ చిన్న పువ్వుతోటి?
ఈ పువ్వుతోటి చేసేదంటే ఒకటి చూపిస్తానమ్మా.
హ్మ్.
ఒకటి చేసింది చిన్న ఫ్లవర్ వాజ్ లాంటిది.
ఓకే. నాకు ఐడియా అంటే ఒక క్యాప్స్ వస్తాయి అలాగా చేసుకోవచ్చు కదా?
అది క్యాప్స్కి చేసుకోవచ్చు, మనం అన్నిటికీ అటాచ్ చేసుకోవచ్చు, దేనికన్నా ఇది చేసుకోవచ్చు, డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు.
హుహు. ఓకే.
ఇది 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 ఫ్లవర్, ఇది కట్ చేసేస్తే మనకి ఫ్లవర్ షేప్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా పెద్దవి చిన్నవి. ఇప్పుడు నేను చేసిన ఈ పెద్ద ఫ్లవర్ ఉంది, ఇది చూడు, మధ్యలో వేరే కలర్ వేసి ఎక్కువ వేసి అట్లా, ఇది ఎక్కువ కలర్స్ వేసేటప్పటికి ఇలా వస్తుంది.
వేరే కలర్ పెట్టారు. హుహు.
ఇది ఇప్పుడు అలాగే అది ఇంకొంచెం పెద్ద ఫ్లవర్, దీనికంటే కొంచెం పెద్ద ఫ్లవర్ ఇది.
ఓకే.
ఇది ఇంకో షేప్. ఈ షేప్ చేయాలంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది, నేర్చుకుని ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది.
హుహు. హుహు. మరి ఇలా తయారు చేసినవి ఏమైనా తీసుకొచ్చారా?
తీసుకొచ్చానమ్మా, చూపిస్తాను.
హ్మ్. అలాగే.
ఇలా ఇప్పుడు చేశాం కదా ఫ్లవరు, అట్లాంటి చిన్న చిన్న ఫ్లవర్స్తో చేసి ఒక చిన్న ఫ్లవర్ వాజ్ లాగా చేశాను.
ఆ! ఓకే.
ఇది ఇది బాస్కెట్ తయారు చేసి, ఇది కూడా ఊలుతో తయారు చేసింది.
చిన్న బాస్కెట్‌లో ఉన్నట్టుగా.
దాని లోపల స్టఫ్ చేసాము.
ఓకే. ఆహా!
చేసి పైన ఈ ఫ్లవర్స్ డిఫరెంట్ కలర్స్వి మన ఇష్టం, మనం ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్లో చేసి అలా పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి చేసుకోవచ్చు.
భలే బావుందండి చూడ్డానికి. హ్మ్. చిన్న చిన్న ఫ్లవర్స్‌తో అందంగా ఉంది. ఇంకేం చేసుకొచ్చారు?
తర్వాత ఇది ఒక బొమ్మమ్మ, ఇది పేరు.
ఓహ్!
ఇప్పుడు చేసిన పువ్వులు లాంటివి చేసి దీనికి పెట్టాను, ఇక్కడ పెట్టాను.
ఆహా! తలపైన, టోపీ పైన.
ఇవన్నీ మొత్తం బాడీ మొత్తం ముందు అల్లి దాన్ని ఊల్తో స్టఫ్ చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
వాషబుల్ కాటన్ దొరుకుతుంది, స్టఫ్ చేస్తాం.
హ్మ్.
ఇవన్నీ వాష్ చేసుకోవచ్చు.
ఓకే. ఆహా!
వేసి బాడీ మొత్తం కంప్లీట్ చేశాక ఇది చేతులు అటాచ్ చేయడము, దీనికి టోపీలు పెట్టడము, హెయిర్ పెట్టడం, ఇవన్నీ పెట్టి విడివిడివిడిగా చేయాలన్నమాట. అంటే చాలా టైం పడుతుంది.
ఓకే
అంటే ఇది చెప్తున్నా, ఈ చెవులు చేయాలన్నా చిన్న చిన్న పార్ట్స్ చేసి దానికి యాడ్ చేయాల్సి వస్తుంది.
ఓకే
అవన్నీ చేతితోటి సూదితోటి కుట్టుకుంటూ పోవాలన్నమాట.
ఓకే అండి, చాలా బాగున్నాయండి. తర్వాత
తర్వాత ఇదొక బొమ్మ. ఇది చాలా కాలం అయింది చేసి.
ఆహా,
ఇది ఇది ఈ రకంగా ఉంది కదా, దీనికి కూడా ఫ్లవర్స్ పెట్టాను, రౌండ్ ఉంది.
ఫ్రాక్ రౌండ్గా బాగుంది.
ఇప్పుడు దీన్నే మనం ఇలా తిప్పితే
ఓ
ఇది
2 in 1 లాగా.
టాప్సీ టర్వీ అనమాట.
ఆహా,
ఇది ఇలా
బాగుందండి. ఓకే, మీరు ఎక్కడ నేర్చుకున్నారమ్మా లేకపోతే మీకు?
ఆ పుస్తకాల్లో చూసి చిన్నప్పుడు అల్లడం తెలిసింది స్కూల్లో. తర్వాత పుస్తకాలు ఫాలో చేయగలిగితే మాత్రం చాలా సులభం అన్నమాట.
ఓకే.
ఇది చూసేలా ఇది ఒక ఫార్మర్ అనమాట. ఈ వాడి చేతిలో ఇది సీడ్స్, ఇది వాటర్ can, ఇది వాటి కాళ్ళ మీద అన్ని ఉంటాయి, బటర్ఫ్లై, చిన్న పురుగులు అన్నీ ఎక్కుతాయి, ఈ టోపీ, ఇవన్నీ.
<chuckles> చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా.
ఇది అన్నిటికంటే నేను చేసిన వాటిలో పెద్దది ఇది.
మరి ఈరోజు మా సఖులకి మీకు తెలిసిన ఈ ఊల్తో వచ్చిన ఈ ఐడియాని, అంటే రకరకాల డిజైన్స్ని మా సఖులకు ఎలా తయారు చేసుకోవాలో చూపించారు. నిజంగా చాలా బాగుందండి. మన సఖులకు కూడా నచ్చే ఉంటుంది. Thank you.
Thanks అమ్మా.